Hello viewers, welcome back to our channel. నేను ఈరోజు మీకు టెంపుల్ చూపిస్తున్నాను. ఈ టెంపుల్ వచ్చేసి వేల్పనూరు గ్రామంలో ఉంటుంది. శ్రీ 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 అంకాల పరమేశ్వరి అమ్మవారి దేవాలయం అన్నమాట. వేల్పనూరు గ్రామము, వెలుగోడు మండలము, శ్రీశైలం తా శ్రీశైలం తాలూకా అన్నమాట. ఇది నంద్యాలకి ఒక ఫార్టీ కిలోమీటర్స్ లోపులోనే ఉంటుంది ఈ టెంపుల్. సో ఇక్కడ అంకాల పరమేశ్వరి అమ్మవారు అన్నమాట. ఇంతకుముందు ఇక్కడ పాత టెంపుల్ ఉండేది. ఆ పాత టెంపుల్ను తీసేసి ఈమె ఈమె ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఈ కొత్త టెంపుల్ కట్టారు. సో నేను వెళ్ళిన రోజు అది గురువారం అనమాట. సో గురువారము చాలామంది దేవ అదే అమ్మవారికి చేసుకునే వాళ్ళు వస్తూ ఉంటారు. సో నేను వెళ్ళిన రోజు క్లౌడీగా ఉండింది, చాలామంది వచ్చారు. సో టెంపుల్ ఎదురుగా చాలా పెద్ద స్థలం ఉంటుంది, బాగా అంటే పెద్ద కాంపౌండ్, అంటే టెంపుల్ స్థలం చాలా పెద్దది. ఇక్కడ చూడటానికి బాగుంటుంది. ఆ దగ్గరలోకి వెళ్తే చూడగలరు. నంద్యాల, ఆత్మకూరు, శ్రీశైలం వెళ్ళిన వారు దీన్ని చూడడానికి కూడా ఉంటుంది. ఈ టెంపుల్ వెలుగోడు నుంచి ఒక పది కిలోమీటర్ల లోపే ఉంటుంది. ఒక ఆరు ఏడు కిలోమీటర్లు పోతే వస్తుంది అనమాట. సో ఆ రోజు గురువారం కావడంతో దే అమ్మవారికి చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు ఆ రోజు. సో మొక్కులు తీర్చుకోవడం అన్నమాట. అది టెంపుల్ మొత్తం చూపించడానికి ట్రై చేస్తున్నాను. ఇంకా కంప్లీట్ అవ్వాల్సి ఉంది temple. Almost ninety five percent complete అయిపోయింది. ఇంకా కొంచెం ఇంకా కొంచెం పనులు మిగిలి ఉన్నట్టు కనిపిస్తూ ఉంది. సో అమ్మవారిని చూపించడానికి కూడా ట్రై చేస్తాను. సో అమ్మవారిని చూపించడానికి ట్రై చేస్తున్నాను. సో మాకు ఈమె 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 మాకు ఇంటి దేవత అనమాట. సో మేము రెగ్యులర్గా వెళ్తూ ఉంటాం ఈ టెంపుల్కి. సో ఈరోజు బాగా డెకరేట్ చేశారు. చాలా బాగుంటుంది ప్లేస్.
ఈ టెంపుల్ వచ్చేసి మధ్యాహ్నం పన్నెండు గంటలకు అమ్మవారికి హారతి ఇచ్చి క్లోజ్ చేస్తారు. ఒక గురువారం వచ్చేసి ఒకటిన్నర దాకా ఉంటుంది. హారతి వచ్చేసి ఒకటిన్నర ఆ టైంలో ఇచ్చి క్లోజ్ చేస్తారంట టెంపుల్. మిగిలిన వారాల్లో మధ్యాహ్నం పన్నెండు గంటలకంతా క్లోజ్ చేస్తారు. సో జస్ట్ టెంపుల్ చూపిస్తున్నాను మొత్తం తిరిగి. మేము వెళ్ళిన రోజు బాగా వర్షం పడుతుంది. చుట్టూ తిరిగి చూపించడానికి ట్రై చేస్తున్నాను. ఇదంతా గ్రానైట్తో కట్టారు టెంపుల్. ఇంతకుముందు పాత టెంపుల్ ఉండింది ఇక్కడ. సేమ్ ప్లేస్లో అమ్మవారిని అదే ప్లేస్లో ప్రతిష్ఠ చేశారు తిరిగి. సో అప్పుడు టెంపుల్ కొంచెం చిన్నగా ఉండేది, అంటే ఓల్డ్ మోడల్ టెంపుల్ అది, కానీ బాగుండేది టెంపుల్. ఇక్కడ అంత అమ్మవారిని పెట్టారు బ్యాక్ సైడ్ సైడ్స్కి అన్నిటికీ. సో గురువారం రోజు దే దేవునికి చేసేవాళ్ళు ఎక్కువ అంట ఈ అమ్మవారికి. సో ఆ రోజు నేను వెళ్ళిన రోజు సో చాలామంది కనిపించారు అక్కడ నాకు. నేను కూడా ఫ్రీక్వెంట్గా వెళ్ళినా ఇంతమంది కనిపించలేదు. నాకు కూడా ఇది ఫస్ట్ టైం ఇంతమంది ఉండడం అక్కడ. ధ్వజస్తంభం అది. Please like, share, subscribe our channel. Thanks for supporting us. ఈ టెంపుల్ వచ్చేసి వేల్పనూరు ankaala parameshwari temple.